స్థానిక రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్లో ప్లేట్లెట్స్ కాంపోనెంట్ యూనిట్ ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. బ్లడ్ బ్యాంకును ఆధునీకరించి సిఎస్ఆర్ నిధులు డెబ్బై ఆరు పాయింట్ సున్నా ఒకటి లక్షలతో ఏర్పాటు చేసిన ప్లేట్లెట్స్ యూనిట్స్తో పాటు ఎస్డిపి యూనిట్ను కూడా రాష్ట్ర ఎంఎస్ఎంఈ, సెర్ప్, ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్, ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, ఎమ్మెల్యే అదితి విజయలక్ష్మి గజపతిరాజుతో కలిసి ప్రారంభించారు. పవర్ గ్రిడ్ కార్పొరేషన్ ఈ నిధులు రెడ్ క్రాస్కు సమకూర్చింది. రెడ్ క్రాస్ అందిస్తున్న సేవలను మంత్రి తెలుసుకున్నారు. బ్లడ్ బ్యాంకులో ఉన్న ఆధునిక యంత్ర సామాగ్రిని మంత్రి ఆసక్తిగా పరిశీలించారు. వాటి పనితీరును తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీనివాస్ మాట్లాడుతూ రెడ్ క్రాస్ సేవలు ప్రశంసించారు. ప్రపంచవ్యాప్తంగా రెడ్ క్రాస్ విశేషమైన సేవలు అందిస్తుందని కొనియాడారు. రెడ్ క్రాస్లో పనిచేస్తున్న వారు కూడా సేవాగుణంతో తమ విధులను నిర్వహిస్తున్నారని ఆనంది అభినందించారు. మరిన్ని రక్త శిబిరాలను నిర్వహించి జిల్లాలో రక్తం కొరతను నివారించేందుకు కృషి చేయాలని కోరారు. రక్తదానంపై పట్టణాల్లో కొంతమేరకు అవగాహన ఉందని, గ్రామీణ ప్రాంతాల్లో కూడా అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. యువత పెద్ద ఎత్తున రక్తదానానికి ముందుకు రావాలని మంత్రి పిలుపునిచ్చారు.
విజయనగరం జిల్లాలో మనందరికీ తెలుసు, రెడ్ క్రాస్ విజయనగరం జిల్లా కాదు, యావత్ ప్రపంచం అంతా కూడా రెడ్ క్రాస్ తాలూకు సర్వీసెస్ మన అందరికీ తెలుసు.
చాలా సర్వీసెస్ వాళ్ళు లోకల్గా ఉన్న పీపుల్కి చేయడం జరుగుతుంది. అంటే హోమ్లెస్ నీడ్స్ కానీ, అయితే ముఖ్యంగా BloodDonation క్యాంప్స్ రన్ చేయడం, బ్లడ్ను కూడా ప్రాసెస్ చేసి హాస్పిటల్స్కి హోల్ బ్లడ్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఒక సేవా దృక్పథంతో విజయనగరం జిల్లాలో గత ముప్పై సంవత్సరాలుగా రెడ్ క్రాస్ వివిధ సర్వీస్ సర్వీసెస్ ఇస్తుంది. ఫోర్టీన్ నైన్టీన్లో కూడా గౌరవ అప్పటి కేంద్ర మంత్రులు శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు గారు ఇక్కడ వీళ్ళకి ప్రత్యేకించి స్థలం కేటాయించి బిల్డింగ్ కూడా కట్టుకునేదానికి అవకాశం కల్పించారు. ఈరోజు హోల్ బ్లడ్ కాకుండా కాంపోనెంట్ BloodBank కూడా చేయడానికి ఈరోజు పవర్ గ్రిడ్ సహా సహకారంతో వాళ్ళు కూడా స్వచ్ఛందంగా వచ్చి చాలా డొనేట్ చేసి సుమారు డెబ్బై లక్షలు డొనేట్ చేసి పవర్ గ్రిడ్ సహకారంతో ఈరోజు కాంపోనెంట్ BloodBank కూడా ఈరోజు పెట్టుకోవడానికి చేసినటువంటి రెడ్ క్రాస్ వాళ్ళకి అభినందనలు తెలియజేసుకుంటూ వాళ్ళు కంగ్రాచులేట్ చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు డెఫినెట్గా బ్లడ్ నీడ్ ఉన్న పీపుల్కి డొనేట్ చేసే బ్లడ్ సమయానికి ఇవ్వడమే కాకుండా డోనర్స్ని కూడా లిస్ట్లో తీసుకొని డోనర్స్ని కూడా రెగ్యులర్గా మోటివేట్ చేస్తూ డోనర్స్ని కూడా ఎక్కువగా తీసుకొచ్చి బ్లడ్ క్యాంప్స్ని ఎక్కువగా ఆర్గనైజ్ చేస్తూ లోకల్గా ఉన్న ఎన్జిఓస్ని కూడా కొలా కొలాబరేట్ చేసుకుంటూ పెద్ద ఎత్తున ఈ జిల్లాలో ఎక్కువగా చేస్తున్నారు. సో డెఫినెట్గా ఈరోజు వాళ్ళు వాళ్ళ తాలూకు సర్వీస్ని మనం అభినందిస్తూ వాళ్ళు ఈరోజు స్వచ్ఛందంగా ఇక్కడ పనిచేస్తున్న ఎంప్లాయీస్ అందరూ కూడా వాలంటరీగా సర్వీస్ చేస్తున్నారు. ఇక్కడ ఎవరు కూడా ఒక శాలరీడ్ ఎంప్లాయీ కాదు, కేవలం ఖర్చుల నిమిత్తం వాళ్ళ తాలూకు డీజిల్ పెట్రోల్ ఖర్చులు వాళ్ళకే తీసుకుని వాళ్ళు పనిచేస్తున్నారంటే మనందరం కూడా వాళ్ళకి అభినందన తెలియజేసుకుంటూ వీళ్ళ తాలూకు సర్వీస్ని మనందరికీ పది మందికి తెలిసి బ్లడ్ డోనర్స్ కూడా కొంచెం రెడ్ క్రాస్కి వచ్చేటప్పుడు మాత్రం మీరు ఏదైనా బ్లడ్ డొనేట్ చేసేలా ఉంటే ఇక్కడ కూడా వచ్చి డొనేట్ చేసి మీరు ఎక్కువగా పార్టిసిపేట్ చేయాలని కూడా మేము కోరుతున్నాం. ఎందుకంటే ఈరోజు బ్లడ్ అవసరం అనేది చాలా మందికి అవసరం ఉంది. రెగ్యులర్గా బ్లడ్ కావాలి కావాలి కనుక BloodDonation అనేది పెద్ద ఎత్తున మీరు కూడా ఒక ఈవెంట్ కింద తీసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా మన జిల్లాలో తీసుకొని దాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. ఇక్కడ రెడ్ క్రాస్ అవ్వచ్చు, రోటరీ అవ్వచ్చు, లేకపోతే గవర్నమెంట్ బ్లడ్ బ్యాంక్స్ అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా వాలంటరీగా మన తాలూకా బ్లడ్ బ్యాంక్ని పెంచి అవసరమైనప్పుడు వెంటనే ఇచ్చేదానికి చేస్తున్నారు. సో BloodDonation కూడా మీరు పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అర్బన్లో BloodDonation ఉంది కానీ రూరల్లో కొంచెం మోటివేషన్ చేయాలి. రూరల్లో అయితే గ్రామాల్లో కొంచెం అపోహలు ఉన్నాయి, బ్లడ్ డొనేట్ చేస్తే నీరసం అయిపోతామని, ఆరోగ్యం పాడవుతుందని. అలాంటి అపోహలు తొలగించుకుని బ్లడ్ ఖచ్చితంగా మూడు నెలల్లో ఒకసారి ఇస్తే వాళ్ళకి మళ్ళీ ఆరోగ్యకరమైన బ్లడ్ క్రియేట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ ఒంటికి మంచిది. అది మనం అవేర్నెస్ క్రియేట్ చేసి ఎక్కువ డొనేషన్స్ కలెక్ట్ చేయాలి. మరి ఈ రోజు రెడ్ క్రాస్ వాళ్ళకి ప్రత్యేకించి అభినందనలు తెలియజేసుకుంటూ నన్ను ఈ రోజు ఇక్కడ పిలిపించి ఆ ఓపెనింగ్లో మా ముగ్గురిని భాగస్వామ్యం చేయడం చాలా ఆనందంగా ఉందని తెలియజేసుకుంటున్నాను. మనీ దగ్గర.